పనమటే రాజులో రేణుకెల్లమ్మ, పట్టు చీరలే తెచ్చమ్మా తల్లి రావమ్మ.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ బోనాలు అనమాట. అందుకే వెళ్తున్నాను. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి వీడియో లాస్ట్ వరకు. ఇక ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా చిన్నన్న వాళ్ళ పాప వస్తుందని అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. అందుకే తనని తీసుకెళ్ళడానికి అయితే 6:30కి బయలుదేరి వచ్చా. ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి ఏమైతే రెడీ అయిపోయింది. మనం తీసుకొని అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఆ నుంచి మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు పడుకున్నారు, ఇంకా లేవలేదు.
బాయ్ చెప్పు, వెనక చెప్పు, బాయ్ చెప్పు. ఇక కదా కార్లో పోదామా? ఎవరు తెచ్చిర్రు కారు? ఎవరు తెచ్చిర్రు కారు చెప్పు.
ఇంకా హాయ్ చెప్పమంటే అయితే చెప్తున్నామట. మొత్తానికి బస్సు ఎక్కేసినాము. బస్సు ఎక్కి మా ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట, మా రూమ్ దగ్గరికి. ఇంకా ఇక్కడ కామినేని హాస్పిటల్ దగ్గర ఎక్కినాము. ఎల్బీ నగర్ మీకు తెలిసే ఉంటుంది కదా. ఇంకా తర్వాత అయితే దిగేసి మా రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు ఆల్రెడీ రెడీ చేసిపోయాను వీళ్ళిద్దరిని. బాబునైతే వచ్చాక రెడీ చేసి టీ తాగి అందరం అయితే మళ్ళీ బయలుదేరినాం అనమాట. ఒక బ్యాగ్ అయితే మా హస్బెండ్తో పంపించాను. లగేజ్ అయితే మార్నింగ్ 5 o'clock వెళ్ళిపోయిండు తను. తర్వాత మేము ఇంకా పిల్లలము కోడలు నలుగురం అయితే వెళ్ళినాం అనమాట. ఎలా ఉంటుందో ఏంటో పిల్లలతో జర్నీ అనుకున్నా, చాలా ఇబ్బంది పడ్డాను. వాళ్ళ కోసం అయితే స్నాక్స్, చపాతీ, బిస్కెట్స్ అన్నీ అయితే తీసుకుని వెళ్ళాను అనమాట. మొత్తానికి బస్ స్టాండ్కి వచ్చిన వెయిట్ చేశాను. సీట్ అయితే దొరకలే. తర్వాత సీట్ దొరికింది, ఇంకా కూర్చున్నాము అనమాట. తర్వాత చాలాసేపటికి బస్సు వచ్చింది. ఫుల్ రష్లు బస్సు అయితే. దగ్గర దగ్గర నేను ఒక 1 అవర్ దాకా వెయిట్ చేసే బస్ కోసము. ఆల్రెడీ 2 బస్సులు ఉన్నాయి, అవి ఫుల్ రష్ అనమాట. ఎంత అంటే అంత రష్. ఇంకో బస్సు వచ్చేసింది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఏ బస్సు రష్గా ఉన్నా పర్లేదు, ఇంకా ఎవరినో పిల్లల్ని అయితే ఇంకా మొత్తానికి ఇక్కడ కూర్చోబెట్టా. కోడల్ని ఒకరిని అడిగి ఇక్కడ పెద్ద పిల్లల్ని మా పిల్లల్ని ఒక సీట్లో కూర్చోబెట్టాను అనమాట. కొంచెం ప్లేస్ ఇస్తారు కదా ఎవరైనా అడిగితే. ఇక ఇక్కడ వచ్చేసి సూర్యాపేట దగ్గరలో అనమాట. ఇక్కడ చెరువు దగ్గరికి వచ్చేసరికి కనకదుర్గ అమ్మవారు అయితే ఉన్నదనమాట. చెరువా లేకపోతే అది ప్రాజెక్టా ఏరా బ్రిడ్జా ఏమంటారో తెలియదు నాకు, కానీ బాగుందని అయితే తీశాను. బాగుంది, చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చేసరికి నాకు ఎందుకో అమ్మవారిని చూడాలనిపిస్తుంది. మొత్తానికైతే సూర్యాపేటలో దిగేసి చపాతీలు తీసుకెళ్ళాం కదా, అవి అయితే తినేసినాం అనమాట. బస్సులో తినడానికి వీల్లేదు. అలాగే కొంచెం బాగా ఎండ అయితే ఫుల్గా ఉంది. చూడండి నా ఫేస్ ఎలా ఉందో. అసలు మస్తు ఎండ అంటే ఎంత ఎండ అంటే అంత ఎండ. ఇక మజా అయితే తీసుకున్నా, అలాగే కూల్ వాటర్ తీసుకున్నా. వాళ్ళు తాగేసారు, చపాతీ తిన్నారు.
వెంటనే బస్సు వచ్చింది. తర్వాత ఇంకా బస్సులో తిన్నారనమాట. నేను కూడా కొద్దిసేపు తాగేసి పిల్లల్ని కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మహబూబాద్ బస్సు వచ్చేసింది. మహబూబాద్ బస్సు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే అనమాట. కాకపోతే ఒక సీట్ అయితే దొరికింది. ఒక సీట్లో ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టాను. నేనైతే నిల్చొనే ఉన్నాను. ఈ బస్సు అయితే మరీ దారుణము. సమ్మర్ వచ్చినా, వర్షాకాలం వచ్చినా, చలికాలం వచ్చినా ఫుల్ టైట్ ఉంటుంది అనమాట. ఎప్పుడు గంటకు ఒకటి ఉంటుంది. ఇంకా వచ్చేసి ఆధార్ కార్డు ఫ్రీ కాబట్టి అంత లేడీసే ఫుల్ జర్నీ అనమాట. చూసారు కదా ఎంత దారుణం అంటే అంత దారుణము. నా ఫేస్ అయితే మొత్తం గుంజుకుపోయిందనమాట. 3-4 అవర్స్ కదా, ఇంకా పిల్లలు వేసుకొని ఎంత కష్టంగా ఉందో మీరు ఆల్రెడీ లైవ్లో చూసే ఉంటారు. చూడండి అబ్బబ్బబ్బా ఎంత జనాలు అసలు. ఇక్కడ వచ్చేసి దండూరు మైసమ్మ తల్లి ఉంటుంది అనమాట. చాలా పవిత్రమైన అమ్మవారు, కోరుకున్న కోరిక కంపల్సరీగా తీరుతుంది అనమాట. ఇది వచ్చేసి నూతన కళ్ళకు సూర్యాపేటకు మధ్యలో ఉంటుంది. చాలా అంటే చాలా అమ్మవారి టెంపుల్ ఈ మధ్యలో కట్టారు గుడి. ఎక్కువగా మధ్యలో చెట్టు నుంచి టెంపుల్ కట్టారనమాట. ఇంకా వస్తుంటే ఇలా పొలాలు మంచిగా కనపడ్డాయి అన్నమాట. తీసాను అనమాట. గ్రీన్ నేచర్ ఎంత బాగుంది కదా. అలాగే ఇంకోటి ఏంటంటే పత్తి, ఇక్కడ పత్తి చేనులు అయితే బాగా ఎదిగినాయి అనమాట. కలుపులు తీసి మంచిగా దుక్కు చేసినప్పుడు అలా ఎదిగి వస్తాయి కదా పెద్ద పెద్దగా. అవి చూడగానే నాకు నేను పనిచేసిన గుర్తుకులు వచ్చాయన్నమాట, గుర్తు వచ్చింది, అందుకని తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే రోడ్డు పక్కన పొలాల పక్కనే ఇల్లులు కట్టుకుంటే చాలా ధర ఉంటుంది అన్నట్టు వాళ్ళు బాగా కట్టడాలు నేర్చిర్రు అనమాట రోడ్డు పక్కనే. ఇక తర్వాత అయితే ఊరు వచ్చేసింది మొత్తానికి. ఇంకా దిగేసిన చూడండి ఎలా అయిపోయింది. అక్కడ ఒక 3 అవర్స్, ఇక్కడ 2 అవర్స్, 5 అవర్స్, ఈజీగా 5 అవర్స్ పడుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇక దిగేసినాము, బస్సు అయితే వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళాలి చూడండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన మొత్తానికి. బస్ స్టాండ్కి ఎవరు రాలేదు, ఇంటికాడ అన్న కూడా లేదంట. ఎలాగో మా పిల్లలు ముగ్గురు నడిచేటోళ్ళే, పండుగడు కూడా కొంచెం నడుస్తాడు. కాకపోతే ఇంకా రోడ్డు దాటాలి కాబట్టి పండుని ఒక్కరిని ఎత్తుకున్నా, వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇక తర్వాత కొంచెం దూరం వెళ్ళాక పండుగాడు కూడా నడుచుకుంటూ వెళ్తాడు చూడండి ఎలా ఉరుకుతాడు ఇక దింపితే.
సైడ్కి సైడ్కి జరుగు. అదేందా ఇప్పుడే వస్తున్నాక.
నేనైతే ఒక సంచి పట్టుకున్నాను అనమాట, స్నాక్స్ అవి ఇవి వాటర్ బాటిల్ ఉంటాయి కదా.
మేము వచ్చినాం. పా పా పా. ఇట్లా అట్లా పోదు. పో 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 పో.
ఇక్కడ నుంచి దారి ఉన్నదనమాట ఇంట్లోకి, అట్లా వెళ్ళిపోయారు పిల్లలు. వీడు పండు చూస్తుండే అనమాట. అట్లా పోదామంటే బర్రెలు ఉన్నాయని భయపడుతుండు.
అట్ట
ఇక మెయిన్ దారి నుంచి వచ్చిండు పండు.
ఉయ్యాపేది ఉయ్యాపా ఉయ్యాపే.
అమ్మ చూడు ఇక రాగానే.
అమ్మమ్మ మేము వచ్చినామంట నీ దాకా.
బోరని ఎప్పుడు గుండుగా తీయాలి. ఎప్పుడు వచ్చిరా?
ఒరే అన్నం అన్నం తింటారా? చెప్పులు తీయి, చెప్పులు తీయి.
చెప్పులు తీయాలి.
ఫుల్ ఎండకు వచ్చేసరికి పిల్లలకు ఉడకపోసి ఇక డ్రెస్సులు అయితే ఇప్పేస్తారు. ఆకలి కూడా ఫుల్ అవుతుంది. చపాతీలు తిన్నా కానీ పండేమో ఉయ్యాల ఉయ్యాలని ఆడుతుండు. వచ్చేసరికి అయితే అమ్మ బోనం అయితే వండేసింది అనమాట. వండేసి ఇక కుండనైతే కడుగుతుంది. తర్వాత పిల్లలు చూడండి ఎండకు బాగా ఆకలి అవుతుందని ఇంకా మొత్తానికి అయితే ఫస్ట్ అన్నం తిన్నాము. తర్వాత బోనం వండింది కదా, ఇంకా బోనాన్ని అయితే పూజించిన అనమాట. కడిగి పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఇలా ఫస్ట్ కుండకి నూనె పూసి తర్వాత ఓన్లీ పసుపు వేసి మేము అమ్మవారి రూపం వేద్దామని పసుపు పెట్టామన్నమాట. ఈ విధంగా బాగుంటుంది చూడడానికి అన్నట్టుగా నేనే ఏమన్నాను. తర్వాత ఇలా మొత్తం పసుపు పెట్టినాక ఒకసారి అమ్మవారి రూపాన్ని ఇలా అయితే గీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా గీసుకొని అయితే మేమైతే చేసినాం అన్నమాట. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే బోనం ఎలా ఉన్నదని కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా.
నేనైతే 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ బోనాల పండగకి అయితే వచ్చానమాట. పండు కడుపులో ఉన్నప్పుడు వచ్చిన బోనాల పండగకి మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ వల్లనో లేకపోతే ఎందుకు రాలేదో తెలియదు, నాకు కూడా గుర్తుకు లేదు అంతగా. మొత్తానికైతే అమ్మవారి రూపాన్ని అయితే ఏమని చెప్పి అయితే అన్నాను అనమాట. తప్పులుంటే మన్నించండి, ఓకేనా.
నేను ముక్కు పుడక పెట్టమన్నా ఇంకెక్కడ పెడదాంలే ఏం కాదులే అన్నట్టుగా మా వదిన వేసేసింది. ఇంకా తర్వాత మళ్ళీ చుట్టూ ప్లెయిన్గా ఉంది కదా, ఇలా బొట్లు పెట్టిందనమాట, కుంకుమ బొట్లు. అంటే చూడ్డానికి బాగాలేదని చెప్పేసి అసలైతే ఇలా పెడతారు బోనానికి అందరూ. మొత్తానికి బోనం పూజించిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని దీపం అయితే వెలిగించి దేవుడి దగ్గర చూసారు కదా, దేవుడి దగ్గర వెలిగించి అక్కడ కొద్దిసేపు పెట్టి బయలుదేరినాం అనమాట. ఇంకా మొక్కుకొని ఇక బయటకు వచ్చేటప్పుడు అయితే నీళ్ళు ఆరబోస్తారు. ఇక్కడ ఒకటి ఒక ఫోటో దిగినాం అనమాట అందరము. నీళ్ళు ఆరబోసేసి బయటకు వెళ్తారు. బొడ్రాయి వేసిన కాంచి అందరము ఎక్కడెక్కడ ఇల్లులు ఉన్నాయో వాళ్ళందరూ వచ్చేసి బొడ్రాయి దగ్గర ఇట్లా చుట్టూ తిరిగి కొబ్బరికాయ అలాగే బొడ్రాయి దగ్గర కుంకుమ పసుపు వేసి అగరబత్తిని ముట్టించి కంపల్సరీగా ప్రతి ఇయర్ బోనాలకి బొడ్రాయి ఎప్పుడైతే కొత్తగా వేశారో అప్పుడే ముత్యాలమ్మ తల్లి గుడి కూడా కట్టారన్నమాట. అందరూ అంటే ప్రతి క్యాస్ట్ వాళ్ళు సపరేట్ సపరేట్గా కట్టారు. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఈ అక్క వాళ్ళు ఎవరి క్యాస్ట్ వాళ్ళు అలాగే గుడి దగ్గరికి వెళ్ళేసి వస్తారనమాట. అటు నుంచి కొంతమంది వస్తున్నారు చూసారా, అటు బీసీ వాళ్ళు, వీళ్ళు బీసీ వాళ్ళే, కాకపోతే వీళ్ళకి వేరే సపరేట్గా ఉందన్నమాట. అటు నుంచి వచ్చారనమాట. మేము ఇక్కడ వెళ్తుంటే మాది వచ్చేసి ఇటు సైడ్ ఉంటుంది అనమాట. మా టెంపుల్ కూడా చూపిస్తాను మీకు చూడండి. వీళ్ళందరూ ఒకసారి అయితే నేను కూడా కనిపించాలి కదా మీకు అన్నట్టుగా నేను వీడియో తీశాను. ఇది వచ్చేసి మా గుడి. చాలా లాంగ్ ఉంటుంది అనమాట. మా ఇంటి నుంచి బొడ్రాయికి, బొడ్రాయి నుంచి మళ్ళీ ఇక్కడికి టెంపుల్కి రావడానికి మా డైరెక్ట్ మా ఇంటికాంచి అయితే దగ్గర ఉంటుంది అనమాట. కాకపోతే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళాలి కాబట్టి దూరం ఉంటుంది. ఇంకా అందరైతే 3 చుట్లు తిరిగేసి
ఇంకా బోనాలు అయితే దింపేస్తున్నారు అనమాట. బోనాలు దింపేస్తున్నారు. అంతకుముందు వచ్చేసి గుడి లేకపోయే ఓన్లీ రాళ్ళతో ఉండిందనమాట. రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు పెట్టి లోపల చిన్న 3 రాళ్ళు పెట్టి అప్పుడు ఆ విధంగా పూజించేవాళ్ళు. ఇప్పుడు బొడ్రాయి వేసినప్పుడు అందరూ సపరేట్ సపరేట్ టెంపుల్స్ అయితే కట్టుకొని అమ్మవారిని అయితే తీసుకొచ్చి విగ్రహాన్ని పెట్టారనమాట.
ముందు మీకు ఇందాక చిన్న రాయి చూపించాను కదా, అది వచ్చేసి పోతరాజు అమ్మవారికి ఎదురుగా ఉంటుంది కదా ముత్యాలమ్మ తల్లికి. ఇంకా ఈ విధంగా అయితే మొత్తము చీరలు సారులు అన్నీ తీసుకొచ్చి పెట్టారు. మా గుడి దగ్గర నుంచి అయితే ఎస్సీ వాళ్ళు వెళ్తారనమాట. వాళ్ళ గుడి అటు సైడ్ ఉన్నది. కాకపోతే వీళ్ళందరూ ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి ఇల్లులు, అంటే మా సైడ్ వచ్చేసి కొంతమంది ఉన్నారు, ఉన్న వరకు అయితే చాలామంది ఉన్నారు. ఇంకా వేరే సైడ్ కూడా ఉన్నారు వాళ్ళు. కానీ వీళ్ళు మాత్రము డీజే పెట్టుకొని ఏమన్నా వెళ్ళారా, సూపర్గా వెళ్ళారు అనమాట. అసలు ఆ డ్యాన్సులు బాగా చేసుకుంటూ వెళ్ళారు. మా వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి అదేం లేదు. వీళ్ళని చూస్తుంటే వావ్ అనిపించింది అనమాట. చూడడానికి ఎంత బాగున్నారు కదా, అందరూ పట్టు చీరలు కట్టుకొని ఎంత బాగా రెడీ అయ్యి వెళ్ళారు. మీకైతే ఆల్రెడీ చూపించాను కదా డీజే పెట్టి సౌండ్స్ వాళ్ళు ఎలా వెళ్ళారు అనేది. చూస్తుంటే మస్తు అనిపించింది అనమాట. అన్ని బోనాలు ఒకేసారి చూస్తే ఎలా ఉంటాయి కదా. ఇంకా మార్నింగే అయితే గుడినంతా శుభ్రం చేసి సున్నం వేసి బొట్లు అయితే పెట్టారనమాట. ఇంకా అమ్మవారికి అయితే తీసుకొచ్చిన చీరల్ని అలంకరిస్తున్నారు. ఫస్ట్ అయితే ఆ చీరను కట్టేసి తర్వాత బొట్టు, అలాగే తీసుకొచ్చిన జాకెట్ ముక్కలు, గాజులు, పువ్వులు అవన్నీ పెట్టేస్తున్నారు అనమాట. అమ్మవారిని అయితే అలంకరించిన తర్వాత బోనం తీసుకొచ్చాం కదా మనం, బోనాన్ని అయితే అలా సమర్పిస్తారు అమ్మవారికి. ఇక్కడ వచ్చేసి పోతరాజుకి సున్నం వేసి బొట్లు పెట్టారనమాట. ఎదురుగా ఉంటుందన్నమాట. ముత్యాలమ్మ తల్లికి పోతురాజు తమ్ముడైతాడు, ఎదురుగా ఉండి కాపాడతాడు అనమాట. ఆ విధంగా అందుకే ముందు ఉంటాడు అనమాట, పోతురాజుని ముందు నిలబెడతారు. మీరు ఆల్రెడీ ముత్యాలమ్మ తల్లిది వీడియో చూస్తుంటే తెలుస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే అమ్మవారిని అయితే రెడీ చేశారు. ఈ బుజ్జి వచ్చేసి అమ్మవారికి వెండి కండ్లు మొక్కుకుందనమాట. ఏం మొక్కుందో తెలియదు, మొత్తానికైతే మొక్కునైతే తీర్చుకుందనమాట. వెండి కళ్ళని ఫెవిక్విక్తో పెట్టింది. మరి అలా పెట్టొచ్చో పెట్టరాదో తెలియదు. చూడండి అమ్మవారు ఎంత బాగుంది కదా. అలంకరించిన తర్వాత అయితే ఇంకా తీసుకొచ్చిన చీరల్ని వాటిని అన్నిటిని అక్కడ పెట్టేసి అగరబత్తీలు ముట్టించారనమాట. తర్వాత అందరూ కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత బోనాన్ని అయితే సమర్పిస్తారు. అదైతే వీడియో తీయలేదన్నమాట, ఎందుకంటే అప్పటికే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందరూ కొబ్బరికాయలు కొట్టేసి బోనం సమర్పించేలోపు నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అలాగే బోనం సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి పెడతారు. తినేసి ఇంకా బోనం చెల్లించి ఇందాక మీకు చూపించాను కదా పోతురాజు దగ్గర అయితే తీసుకెళ్ళిన కోళ్ళని కోసి ఒక కాళ్ళనైతే అమ్మవారికి గుడికి కట్టేసి వస్తారనమాట. ఎంతమంది తీసుకెళ్ళి కోళ్ళను కోస్తే అన్ని కాళ్ళని ఒక కాలు కంపల్సరీగా అమ్మవారి దగ్గర అయితే పెడతారనమాట. మొత్తానికైతే మా సైడ్ అయితే ఇలా చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉంది, మీకు నచ్చిందా? అలాగే మా అత్తగారు ఊర్లో అయితే చాలా బాగా జరుగుతాయి. ఇందాక ఎస్సీ వాళ్ళు ఎలా ఉన్నాయో ఆ విధంగా అన్ని బోనాలు ఒకేసారి వస్తాయి అనమాట. కంపల్సరీగా ఈసారి వెళ్తే అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను. అలాగే ఇంకా అక్కడైతే బోనాల పండుగ అయితే జరగలేదు. ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? అలాగే మా ఇంట్లో ఒక తాబేలు ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి, ఓకేనా?
ఇదిరా తాంబేలు. ఏం పేరు గుండె దీని పేరు దివ్యాంశిక?
Tortoise.
ఆ?
Tortoise. Tortoise.
ఏ మంచిగుందిరు. ఒరే, దాని పైన తోలు చూడు, భలే కనబడుతుంది.
గట్టిగా ఉంటుంది.
ఏం పేర్రా పండు? చిన్నియా? మా అమ్మో, పాము తలకాయ ఉన్నట్టు ఉంది దాన్ని.
బిజీ కూడా ఉందనే.
ముట్టుకోరా, ముట్టుకో. చేయి పెట్టరా, లోపల చేయి పెట్టురా, పట్టుకోరా రుషా. మావయ్య పట్టుకోలే ఇప్పుడు.
గిన్నె తీయించి.
ఏమన్నా పెట్టాను కదా, అత్తనేమన్నా అత్తనేమల్లే.
నువ్వు ముట్టుకోవే పెట్టి, అత్తనే ఏమనలే కానీ. ఈ తాబేలు అయితే హౌస్లో ఉంటుంది అనమాట. హౌస్ కడుగుతుంటే తీసి గిన్నెలో వేసాము. అలాగే పిల్లలు అయితే మంచిగా ఆడుకున్నామన్నమాట. ఫస్ట్ అంటే చూశాను తాబేలుని, ముట్టుకోవడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. పిల్లలతో పాటు నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఈ విధంగా అయితే అయిపోయిందనమాట మాది. ఓకేనా? ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.